ఏప్రిల్లో ఆడియన్స్ ముందుకు రాబోయే Baahubali 2 సినిమాను ఎప్పుడెప్పుడు చూస్తామా అని మూవీ లవర్స్ అంతా ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. ఇక ఈ సినిమా ఎలా ఉంటుంది, బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడనే దానిపై రకరకాల ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి. ఇవన్నీ ఎలా ఉన్నా బాహుబలి పార్ట్ 1లో కనిపించిన ఓ స్టార్ Baahubali 2 ట్రైలర్లో కనిపించలేదనే విషయాన్ని మనలో చాలామంది గమనించి ఉండరు. Baahubali 2 క్రేజ్ అలాంటిది మరి. బాహుబలిలో కనిపించి Baahubali 2 ట్రైలర్లో చోటు దక్కించుకోలేకపోయిన ఆ స్టార్ మరెవరో కాదు, రాజమౌళి ఈగ సినిమాలో విలన్గా నటించి మెప్పించిన కన్నడ హీరో sudeep. బాహుబలి సినిమాలో అస్లాం ఖాన్గా కొద్దిసేపు కనిపించి మురిపించిన sudeep నీకు అవసరమైనప్పుడు నేను వస్తాను అని కట్టప్పకు మాటిచ్చి అదృశ్యమైన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో sudeep విన్యాసాలు సెకండ్ పార్ట్లో ఉంటాయేమోనని చాలామంది భావించారు. కానీ Baahubali 2లో sudeep ఎక్కడా కనిపించలేదు. దీంతో అసలు అస్లాం ఖాన్ పాత్ర Baahubali 2లో ఉంటుందా లేదా అనే విషయం ఆసక్తిగా మారింది. అస్లాం ఖాన్ పాత్రను హైలైట్గా తెరకెక్కించి ట్రైలర్లో చూపించకుండా రాజమౌళి దాచిపెట్టాడేమో అని కొందరు చర్చించుకుంటున్నారు. మరికొందరు మాత్రం డేట్స్ అడ్జస్ట్ చేయలేని కారణంగా sudeep అస్లాం ఖాన్ పాత్రను జక్కన్న కట్ చేశాడేమో అని అభిప్రాయపడుతున్నారు. అయితే ఈగ సినిమాలో ప్రముఖ పాత్ర పోషించి ఆ సినిమా సక్సెస్లోకి రోల్ పోషించిన సుదీప్ను రాజమౌళి అంత ఈజీగా పక్కన పెట్టే అవకాశం లేదనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఏదేమైనా కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడనే విషయంతో పాటు sudeep ఈ సినిమాలో నటించాడా లేదా అన్న సస్పెన్స్ తొలగిపోవాలంటే ఏప్రిల్ 28 వరకు వెయిట్ చేయాల్సిందే.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.